హాయ్ అండి, హెయిర్ టిప్స్ గురించి నేను బ్లాక్ కలర్ శారీ మీద జుట్టు ఫోల్డ్ చేసి పెడితే ఇలాగా జుట్టు అనేది బాగుంటుంది, ఎంటుకలు చిట్లు పోవు అని చెప్తే కొంతమంది కామెంట్స్ చేశారు. అందులో మీకు ఎక్కువ శాతం అందుట్లో బ్యాడ్ కామెంట్లు వచ్చినాయి కదా అని చెప్పేసి చాలా మంది పెట్టారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు 150 మంది నా దగ్గర ఆయిల్ తీసుకున్నారు. కానీ వాళ్ళు ఎవరు అనేది నాకు మాత్రమే తెలుసు, పేర్లు కూడా నాకు తెలుసు అనమాట. అలాంటి వాళ్ళు ఎందుకు కామెంట్స్ పెడుతున్నారు అనేది నాకు అర్థం కాలేదు. నాకైతే రివ్యూ కూడా ఇచ్చారు మళ్ళీ, ఏమనంటే మేడం మీ ఆయిల్ చాలా బాగుంది, మాకు సెట్ అయింది అని చెప్పేసి రివ్యూ ఇచ్చి మరీ కామెంట్ పెట్టారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. ఎందుకంటే ఇంకొకరు వాడకూడదు ఆయిల్, వాళ్ళకి మాత్రమే సొంతం అనమాట. ఇలా స్వార్థంగా ఆలోచించే వాళ్ళు మాత్రమే కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా కామెంట్స్ పట్టించుకోవద్దు. ఒకవేళ మీరు సొంతంగా ఛానల్ స్టార్ట్ చేసినా కూడా సరే, అంటే సొంతంగా ఛానల్ పెట్టినా కూడా మీరు ఎంత మంచి వీడియోలు పెట్టినా పనికి మాలిన కామెంట్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఎవరో కాదు, మనం నమ్మిన వాళ్ళు మాత్రమే మనకి ఎక్కువ శాతం పెడతారు. నమ్మని వాళ్ళైతే మనం ఏంటి అనేది కూడా తెలీదు. కాబట్టి అసలుకి బ్యాడ్ కామెంట్లు అనేది వచ్చినా కూడా మీరు పట్టించుకోవద్దు. ఇదైతే నేను నా అనుభవంతో చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి బ్యాడ్ కామెంట్స్ అనేది వస్తూనే ఉంటాయి, ఒక్కరికని కాదు. ఎంత మంచి వీడియో పెట్టినా కూడాను దాంట్లో చెడునే వెతుకుతారు. కొంతమంది మెంటాలిటీ ఎప్పటికీ మారదు. అలాంటి వాళ్ళని మీరు అసలు పట్టించుకోవద్దు. కామెంట్లు చదివితే ఇంతకు ముందు ఎలా ఉండేది అని అంటే ఇది మంచిగా చెడా అని తెలుసుకొని మరి కామెంట్ చదివేవాళ్ళు అనమాట. అంత ఇష్టంగా ఉండేది. నాకు కూడా కామెంట్లు చదవడం అనేది చాలా ఇష్టం ఒకప్పుడు ఎవరి ఛానల్ చూసినా. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరి చూసినా కూడాను మంచి వాటి కంటే కూడా చెత్త కామెంట్సే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు లేకపోతున్నారు ఇప్పుడు ఒకరికొకళ్ళు. ఎందుకు వాళ్ళు తప్ప ఇంకా ఎదుటి వాళ్ళు ఎవరు బాగుండకూడదు. ఓకే, చాలా మంది ఇలాగే స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కామెంట్స్ అనేది అసలు పట్టించుకోవద్దు. బాయ్.